మనం పిల్లర్ గుంతలు తవ్వేటప్పుడు ఒక్కొక్కసారి పెద్ద రాయి, అంటే పరుపు రాయి, అది షీట్ రాక్ అంటాం కదా, అలా పడ్డప్పుడు ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పరుపు రాయి పడ్డప్పుడు దాన్ని బ్లాస్టింగ్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. కొన్నిసార్లు బ్లాస్టింగ్ చేయాలనుకున్నా కానీ పక్కన ఇల్లు, ఏదైనా రెసిడెన్షియల్ బిల్డింగ్స్ అవి ఉండడం వల్ల మనం బ్లాస్టింగ్ చేయలేకపోతాం. కాబట్టి అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ రాక్లో మనం డ్రిల్లింగ్ చేసుకోవాలి. ఇదిగో మనం డ్రిల్లింగ్ చేస్తున్నాం కదా, రాడ్ సైజ్ వచ్చేసి 30 mm. 30 mmతో 2 ఫీట్స్ డ్రిల్ చేసుకోవాలి. ఫస్ట్ డ్రిల్ చేసిన వెంటనే 16 mm కానీ 20 mm bars 4 feets cut చేసి ఆ 2 ఫీట్స్ లోపల 2 ఫీట్స్ పైన ఉండేటట్టు దాని లోపల పెట్టేయాలి ఆ హోల్స్లో. తర్వాత సిమెంట్ స్లర్రీ, అంటే నీళ్ళల్లో సిమెంట్ కలుపుకొని, ఓన్లీ సిమెంట్ వేసుకోవద్దు, సిమెంట్ స్లర్రీ కలుపుకొని ఆ రాడ్లు చుట్టూరు ఆ హోల్స్లో బార్స్ అన్నీ ప్యాక్ అయిపోయేలాగా చేసుకోవాలి. ఇంకా చాలా డీటెయిల్స్ ఉన్నాయి, అవన్నీ ఈ షార్ట్లో చెప్పడం కుదరదు కాబట్టి ఫుల్ లెంత్ వీడియో చూడండి. Thank you.